హలో అండి, అందరికీ నమస్తే. I'm Sunitha Kasukurthi. Friends అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. సో మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. అండ్ చాలా రోజుల తర్వాత నేను మీతో ఒక vlog అనేది షేర్ చేసుకుంటున్నాను. చాలా రోజులు అనటం కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే దగ్గర దగ్గర టూ మంత్స్ కంప్లీట్గా అయిపోయిందనమాట నేను vlog అనేది పోస్ట్ చేసి. సో ఇంత లాంగ్ గ్యాప్ ఎందుకు తీసుకున్నాను ఏంటి అనేది కూడా నేను ఫర్దర్గా నెక్స్ట్ వచ్చే వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. సో వీడియోస్ పెట్టకపోవటానికి కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి. సో అవేంటో కూడా నేను మీతో షేర్ చేస్తాను. సో ఈరోజు ఈ vlog వచ్చేసి థర్స్డే రోజు అనమాట. మార్నింగ్ నుంచి ఇంకా వీడియో అనేది స్టార్ట్ చేశాను. అప్పటికి టైం వచ్చేసి సెవెన్ థర్టీ సెవెన్ ట్వంటీ ఏమో అయిందనమాట టైము. ఎండ కూడా చాలా ఫుల్గా వచ్చేసింది. సమ్మర్ కూడా మనకి స్టార్ట్ అయిపోయింది కదా. సో ఇప్పుడు మార్నింగ్ సిక్స్ కల్లా ఎండ అనేది విపరీతంగా వచ్చేస్తుంది. అలాగే ఈ సమ్మర్లో మాకుండే ఇంకొక మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే పవర్ కట్ అనమాట. సో అది చాలా ఎక్కువగానే ఉంటుంది సమ్మర్లో. అంటే నార్మల్గా అయితే ఉండదు, కానీ ఈ ఎండాకాలంలో మాత్రం మాకు ఎక్కువగా కరెంట్ తీస్తూ ఉంటారండి. దానివల్ల కొంచెం చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఆ రోజు నేను vlog shoot చేసే రోజు కూడా పవర్ లేదనమాట. సో అప్పుడే కొంచెం వచ్చింది. ఇంకా పవర్ వచ్చిన తర్వాత నేను vlog అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో ఫుల్ చెమట, చాలా జిడ్డు జిడ్డుగా <laughs> ఉన్నాను. మీరు చూస్తే ఫేస్ మీకు అర్థమైపోతుంది. సో అలా ఉంటుంది సమ్మర్ కష్టాలు. నాకు యాక్చువల్లీ ఎండాకాలం అంటే అస్సలు నచ్చదండి. ఇంక నేను ఏ సీజన్ అయినా కూడా నేను డైజెస్ట్ చేసుకుంటాను, కానీ ఎండని మాత్రం అస్సలు డైజెస్ట్ చేసుకోను. సో ఎప్పుడెప్పుడు అయిపోతుంది సమ్మర్ అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను ముందు రోజు నైట్ అనేది నేను బాదం, అలాగే వేరుశనగ పప్పు, అలాగే గుమ్మడి విత్తనాలు ఉంటాయి కదా, అవి నేను నానబెట్టేసాను ఎర్లీ మార్నింగ్ తిందామని చెప్పేసి. చాలా మంచి ఫుడ్ అనమాట ఇది. అంటే మార్నింగ్ టైంలో మనం అలాంటివి తీసుకుంటూ ఉంటే కొంచెం ఎనర్జెటిక్గా ఉంటాం కదా, మన పనులు కూడా కొంచెం యాక్టివ్గా చేసుకుంటాము. సో హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్పేసి నేను రోజు కాకపోయినా డే బై డే అయినా సరే ఇలా పప్పులు అవి నానబెట్టుకొని మార్నింగ్ టైంలో తింటున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా స్టవ్ అదంతా కూడా చాలా దరిద్రంగా <laughs> ఉంది చెప్పాలంటే. అదంతా కూడా ఇప్పుడు క్లీన్ చేయాలి. ఇంతే కిచెన్లో ఎప్పుడు మనం క్లీన్ చేస్తూనే ఉంటాం, అయినా సరే డస్ట్ అనేది వస్తూనే ఉంటుంది. కంప్లీట్గా రోజు క్లీన్ చేసుకోకపోతే కిచెన్లోకి మనమే ఫస్ట్ వెళ్ళలేమన్నమాట. అది నీట్గా ఉంటేనే మన పనులు కూడా కొంచెం ఎనర్జీగా చేసుకోగలుగుతాము. ఇంకా నేనైతే స్టవ్ అదంతా క్లీన్ చేసేసుకున్నాను. అలాగే ఫ్లోర్ కూడా క్లీన్ చేయాలి. ఈ సమ్మర్లో కొంచెం క్లీన్ చేసుకుంటూ ఉంటే కొంచెం కూల్గా అనిపిస్తుంది, నీట్గా ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత బయట మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే చాలా రోజులు అయిపోతుంది కదా మన చెట్టు మందార పూలు అన్నీ చూపించి కూడా. ఒకసారి మీతో షేర్ చేద్దాం. మార్నింగ్ మార్నింగ్ కొంచెం బాగుంటుంది చూడటానికి వ్యూ అనేది కూడా అని చెప్పేసి. సో ఫ్లవర్స్ అయితే అసలు చాలా ఎక్కువ వస్తున్నాయండి, ఫుల్గా ఉంటున్నాయి. అండ్ చూడటానికి కూడా చాలా అందంగా ఉన్నాయి కదా. సో ఇలా ఉంది బయట అయితే సిచ్యువేషన్. మీకు ఎండ కూడా అర్థమైపోతూ ఉంటుంది, బాగా వచ్చేసింది ఎండ కూడా. ఫ్రెండ్స్, అండ్ మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ అందరికీ వ్లాగ్స్ నేను ఎప్పుడు చెప్తుంటాను కంటిన్యూస్గా చేయడానికి ట్రై చేస్తున్నాను అని చెప్పేసి, కానీ ఎందుకు అవ్వట్లేదు, ఏంటి రీజన్, ఏంటి అసలు కారణాలు ఏంటి, ఎందుకు నేను వీడియోస్ సరిగ్గా పెట్టట్లేదు అనేది కూడా చెప్తాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, నా వేరే ఛానల్లోకి వచ్చేసి మరీ అడుగుతున్నారు, అక్క ఎందుకు మీరు వ్లాగ్స్ చేయట్లేదు, వ్లాగ్స్ పెడుతూ ఉండండి అప్పుడప్పుడైనా కొంచెం బాగుంటుంది అని చెప్పేసి. బట్ చూస్తున్నాను కామెంట్స్, కానీ వాళ్ళకి రిప్లై కూడా ఇవ్వలేదండి. సారీ, ఏమనుకోవద్దు, నేను కామెంట్స్ మాత్రం ఖచ్చితంగా చదువుతాను, బట్ అందరికీ నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఇక తర్వాత వచ్చేసి చూసారు కదా, ఫ్లవర్స్ అండ్ గులాబీలు కూడా రెండు వచ్చేసాయి. చాలా బాగున్నాయి కదా చూడటానికి బ్యూటిఫుల్గా. ఇక నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే నేను బీట్రూట్ జ్యూస్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఇది కూడా నేను డైలీ తీసుకోవట్లేదు, కానీ టూ డేస్కి ఒక్కసారైనా ఖచ్చితంగా మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అనేది తీసుకోవడానికైతే. మన స్కిన్ బాగుంటుంది, హెల్తీగా ఉంటాము, బ్లడ్ బాగా పడుతుంది, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి రెండు కాదు బీట్రూట్ జ్యూస్ అనేది తీసుకోవటం వల్ల. మార్నింగ్ టైంలో ఎవరైనా సరే అంటే ఏదైనా జ్యూస్ తీసుకోవచ్చు, కానీ బట్ ఇది పర్టికులర్గా ఈ జ్యూస్ తీసుకోవటం వల్ల మార్నింగ్ టైంలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ఎవరైనా సరే ట్రై చేయాలనుకుంటే ఏదైనా జ్యూస్, వెజిటేబుల్ జ్యూస్ అలా ఇది మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇది ఇందులో నేను వచ్చేసి ఏంటంటే కొంచెం నిమ్మరసం అలాగే కొంచెం హనీ కూడా యాడ్ చేసుకున్నాను. హనీ ఏం లేదు, మన టేస్ట్ కోసం, ఆల్రెడీ స్వీట్గానే ఉంటుంది. ఇంకొంచెం తాగేటప్పుడు కొంచెం బాగుండాలి అనుకుంటే హనీ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. కొంతమందికి ఏంటంటే వామిటింగ్ అలా వస్తుంది ఇది తీసుకోవాలంటే, అలాంటి వాళ్ళు వడకట్టి తీసుకోండి. డైరెక్ట్గా తీసుకుంటే బెనిఫిట్ బాగుంటుంది, కానీ బట్ కొంతమందికి సెట్ అవ్వదు, వామిటింగ్ వస్తుంది కాబట్టి వడకట్టి తీసుకుంటే బెటర్ అనమాట, బాగుంటుంది. సో ఇక్కడైతే నేను తీసేసుకుంటున్నాను. అండ్ అలాగే నేనైతే కొన్ని షార్ట్స్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా యూట్యూబ్లో షార్ట్స్ అనేవి చాలా బాగా వెళ్తున్నాయి, వ్యూస్ అనేవి కూడా కొంచెం సబ్స్క్రైబర్స్కి రీచ్ అవ్వటానికి కూడా బాగుంటుంది అని అనుకుంటున్నాను. కానీ అన్నీ బట్ నా బ్రెయిన్లో ఉన్నాయి అన్నీ చెయ్యాలి వీడియోస్ అని చెప్పేసి, బట్ నాకు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అస్సలు అవ్వట్లేదండి వీడియోస్ చేయటానికి. సో నేను అది నేను ఈ వీడియోలో చెప్పాలి అనుకున్నాను, కానీ అసలు రీజన్ ఏంటి అనేది. కాకపోతే ఏంటంటే అది నేను వాయిస్లో చెప్తే మీకు అంత క్లారిటీగా ఉండదు, నేను డైరెక్ట్గా మాట్లాడితేనే ప్రాబ్లం ఏంటి అసలు ఎందుకు చేయట్లేదు అనేది అర్థమవుతుంది అనిపించింది. సో దానికోసం నేనేంటంటే నెక్స్ట్ వ్లాగ్లో అండ్ నేను మాట్లాడి కారణాలు ఏంటి ఎందుకు వీడియోస్ చేయట్లేదు అనేది చెప్పాలి అనుకుంటున్నాను. లేదంటే నేను ఈ వీడియోలోనే మాట్లాడేదాన్ని, బట్ అవ్వలేదు, అందుకోసం చెప్తున్నాను. మళ్ళీ మీరు కామెంట్లో ఏంటి దానికి మళ్ళీ నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయాలా అది ఇది అని మళ్ళీ <laughs> అనుకుంటారేమో అని చెప్పేసి నేను చెప్తున్నానండి.
ఇద్దరు మేజర్ కొడుకులే. అప్పుడు ఇక్కడ డబ్బుంటే ఏంటి?
అండ్ తర్వాత నేను జ్యూస్ అయితే ఆల్రెడీ తీసేసుకున్నాను.
మొత్తం.
నెక్స్ట్ అయితే ఇంక వంట ప్రిపేర్ చేయాలి. బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి అయితే ఇంక దోశ పెట్టేశాను. నెక్స్ట్ ఇది ఏంటంటే లంచ్లోకి వచ్చేసి నేను పప్పు గోంగూర చేద్దాం అనుకుంటున్నాను. ఈ మధ్య ఏమంటారు కూరగాయలతో పాటుగా కొంచెం గ్రీన్ లీవ్స్ కూడా ఎక్కువగానే తీసుకుంటున్నామండి. అండ్ ఎందుకంటే హెల్త్ కోసం అనమాట, ఇంకేం లేదు అంతకు మించి. కొన్ని కొన్ని మనం ఒక ఏజ్ వచ్చిన తర్వాత కొన్ని చేంజెస్ చేసుకోవాలి ఖచ్చితంగా. అంటే ఒకటే ఫుడ్ అనేది మనం మెయింటైన్ చేసుకోలేము. కొంత ఏజ్ పెరిగే కొద్దీ కూడా కొన్ని కొన్ని మనకి బాడీకి సెట్ అవ్వకపోవచ్చు. సో దాన్ని బట్టి మనం ప్రాపర్గా ముందుకెళ్తూ ఉండాలి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ నేను అప్పటికి టైం వచ్చేసి లెవెన్ థర్టీ ఏమో అయిందనుకుంటాను. సో ఆ టైంలో ఇది నేను ఏం ప్రిపేర్ చేస్తున్నానంటే ఫేస్ కోసం నేను ఒక క్రీమ్ లాంటిది ప్రిపేర్ చేశాను. ఇందులో ఏం యాడ్ చేశానో చెప్తాను, ఎందుకోసమో కూడా చెప్తాను మీకు. నార్మల్గా చాలామందికి ఏంటంటే పింపుల్స్, యాక్నే మార్క్స్ ఇవన్నీ ఉంటాయి. వాటికి ఏంటంటే నేను డైలీ అంటే మనం ఇంట్లో ఉన్నప్పుడు ఈవినింగ్ టైంలో లేదా పడుకునేటప్పుడైనా సరే ఈ క్యూబ్స్ అనేవి మన ఫేస్కి రబ్ చేసుకొని అలా పడుకోవటం వల్ల కొంచెం మచ్చలు ఏవైతే ఉంటాయో మెయిన్గా అవి తగ్గడానికి కొంచెం హెల్ప్ అవుతుంది అనమాట. సో దానికోసం అని చెప్పి యాక్చువల్లీ నాకు మచ్చలు అవి ఉన్నాయండి. నాకు చికెన్ పాక్స్ వచ్చింది, అంటే ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ వచ్చిందనమాట. అప్పటి నుంచి కొంచెం నాకు యాక్నే మార్క్స్ ఇలాంటివన్నీ ఉండిపోయాయి. అవి నేనేంటంటే నార్మల్గా ట్రీట్మెంట్కి వెళ్ళొచ్చు, కానీ నేను అది ట్రీట్మెంట్ తీసుకోవటం అనేది అంత కరెక్ట్ కాదేమో, లేజర్స్ ఇవన్నీ చెప్తుంటారు, ఎందుకు ఫేస్ పాడు చేసుకోవటం అని చెప్పేసి నేను వెళ్ళలేదు దానికి. సో అందుకోసం అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి పాటిస్తూ ఉంటాను. సో అందులో నేను ఏం యాడ్ చేశానో చెప్పడం మర్చిపోయాను కదా. ఏం లేదండి, నిమ్మరసం కొంచెం హనీ అండ్ తర్వాత వచ్చేసి ఆలుగడ్డ ఉంటుంది కదా, సో దాన్ని మెత్తగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం రోజ్ వాటర్ కలిపి నేను మిక్సీ పట్టాను అనమాట. అవి ఐస్ క్యూబ్ లాగా నేను అలా పెట్టుకుంటున్నాను. సో అది మనం ఏదో ఒక టైంలో కొంచెం ఫేస్కి రబ్ చేసుకుంటూ ఉంటే కొంచెం ఫేస్ బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, మచ్చలు అలాంటివి కూడా నిదానంగా తగ్గుతాయి అన్నమాట, ఒక్కసారి కాకపోయినా. ఇక తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఎందుకో ఆఫ్టర్నూన్ టైంలో నాకు తినాలనిపించి నేను వెజిటబుల్ రైస్ అనేది తెప్పించుకున్నానండి. యాక్చువల్లీ ఇది పులావ్ లాగా చాలా బాగుంది. జస్ట్ నాకు రెండు ఒక టూ స్పూన్స్ ఆల్రెడీ తిన్నాను, బట్ మీకు చూపిస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు నేను యాక్చువల్లీ బిర్యానీ లవర్ అనమాట. ఎందుకో నాకు ఆ రోజు నాన్ వెజ్ కంటే కూడాను వెజ్లో తినాలి అని అనిపించి తెప్పించుకున్నానండి. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి జ్యూసెస్ కూడా తెప్పించాను. నేను ఇవి ఆన్లైన్లో తెప్పించాను అనమాట. అండ్ బీట్రూట్, క్యారెట్ మనకి నాకు తెలీదు ఇలాంటి జ్యూస్ కూడా ఉంది. బీట్రూట్ క్యారెట్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను, బట్ ఆన్లైన్లో ఈ జ్యూస్ కూడా ఉందని చెప్పేసి ఒకసారి నేను చెక్ చేస్తే నాకు తెలిసిందనమాట. ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఆరెంజ్ అండ్ బీట్రూట్ జ్యూసెస్ అనేవి నేను తెప్పించాను. సో అవైతే ఇంకా ట్రై చేయలేదు, ట్రై చేయాలి. ఇక్కడైతే ఇంకా నా వర్క్ అనేది రొటీన్గా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇదనమాట vlog. Thank you so much friends. Bye.